రాష్ట్రం ఎక్కడో ఉండేది, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి దాన్ని మేము కోల్పోయాం. ఈ కారణం చేత రాష్ట్రానికి రావాల్సిన దాదాపు 74,000 కోట్ల రూపాయల అదనపు ఆదాయాన్ని కోల్పోయాం, కొన్ని లక్షల కోట్ల జిఎస్డిపికి సంబంధించినటువంటి దాన్ని కోల్పోయాం అని చెప్పేసి ఆయన నిన్నంతా కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. సో ఏంటి దీంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న ఆయన ట్వీట్ చేశారు. ట్వీట్లో మొత్తం చంద్రబాబు నాయుడు చెప్పినన్ని కూడా అబద్ధాలే, ఎక్కడ ఆయన నిజాలు చెప్పలేదు, ఇదిగో మా దగ్గర ఉన్నటువంటి లెక్క అని చెప్పేసి ఆయన లెక్కలు చూపించారు. ఇది కాగు రిపోర్టు, నేను చూపించిందే 100% రైట్, ఇదే ప్రామాణికం అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పరిస్థితి. ఇంతకీ ఎవరి లెక్కలు కరెక్టు, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎటుపోతుంది, ఎవరు ఎటు తీసుకెళ్తున్నారు, కొంచెం చెప్పండి సార్.
సార్ రాజు గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్ కి, Prime9 వీక్షకులందరికీ శుభోదయం అండి. ఈ లెక్కల చిట్టా ఏంటి అన్నది మీ ప్రశ్న. ఇప్పుడు సోమవారం ముఖ్యమంత్రి గారు అయితే 2025-26 ఆర్థిక సంవత్సరం సంబంధించినటువంటి రెండవ త్రైమాసికం, అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ రెండవ త్రైమాసికం సంబంధించినటువంటి స్టేట్ స్థూల వృద్ధి, స్టేట్ జిఎస్టి, స్టేట్ జీడిపి గురించి వివరించి 11.28% కి చేరుకున్నాం. మనం ఈ ఆర్థిక సంవత్సరంలో 17.11 వృద్ధి రేటు లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆ లక్ష్యంలో ముందుకు దూసుకుపోతున్నాం. అలాగే ఇండస్ట్రీ గ్రోత్ కూడా గణనీయంగా 12% పెరిగింది. వ్యవసాయ వృద్ధి రేటు, అలాగే సర్వీసెస్ రంగం కూడా ఈ త్రైమాసికంలో బాగా పెరిగింది అని చెప్పి గణాంకాలు ఇవ్వటం జరిగింది. సో త్రైమాసికం గురించి వివరాలు, ఎందుకంటే మన భారతదేశ వైపు మొత్తం త్రైమాసిక జీడిపి 8.7% గా మనం నమోదు చేసుకున్నాం. సో 8.7 మీద మన స్టేట్ది ఎక్కువగా ఉంది అని కూడా చెప్పడం జరిగింది. అదొకటి. అలాగే తలసరి ఆదాయం కూడా పెరిగింది అని చెప్పారు. ఇది చెప్తూనే వారు ఏమన్నారంటే 2014 నుంచి ఇప్పటి వరకు మొత్తం స్టేట్ జీడిపి వృద్ధి రేటు ఏ రకంగా పెరిగింది, తగ్గింది అని విశ్లేషించారు. 2014 నుంచి 19 వరకు జీడిపి వృద్ధి రేటు 13.49% నమోదైంది సార్. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 2019 నుంచి 24కి 10.32% నమోదైంది. ఏదైతే డ్రాప్ అయిందో 3% మేర పైచిలకు డ్రాప్ అయిందో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా వైఫల్యంగా డ్రాప్ అయింది. దానివల్ల రాష్ట్రం 7 లక్షల కోట్ల రూపాయల యొక్క ఆదాయం నష్టపోయాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అది 2024-25లో 12.02% కి మళ్ళీ పెరిగాము. ఇప్పుడు 2025-26 కూడా పెరుగుతాము, ఆ దారిలో ఉన్నాము అని చెప్పారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క కొన్ని గణాంకాలు ట్వీట్ చేసి వాళ్ళ పేపర్లో కూడా చూశాను. అసలు ఈ గణాంకాలు రెండు ఒకటా కాదా? ఇప్పుడు జగన్మోహన్ ట్వీట్ ఏమంటారంటే, ఏదైతే నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆర్థిక 2025-26 ఆర్థిక సంవత్సరంలో మొదటి 6 మాసాల లెక్కలు చెప్పారు అని చెప్పి అంటారు. మీరు చూడండి ఇంగ్లీష్ లో tweet, yesterday he has given for 6 months అని చెప్పేసి అన్నారు. నా అసలు 6 మంత్స్ గురించి ఎక్కడ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? త్రైమాసికం. ఇప్పుడు మీరు కూడా ఇంట్రోలో ఏం చెప్పారు? రెండవ క్వార్టర్, సెకండ్ క్వార్టర్ అని చెప్పి అన్నారు మీరు కూడా అదే కదా చంద్రబాబు నాయుడు గారు చెప్పి సెకండ్ క్వార్టర్ గురించి వివరాలు ముందు పెట్టారు. మరి ఈయనేమో 6 మంత్స్ గురించి అంటారు ఈయన. పోనీ ఆ లెక్కలు ఏమన్నా కూడా సాక్షి పేపర్ కూడా చూశాను, తలసరి ఆదాయం లెక్కలు ఏమైనా తేడా ఉన్నాయా అంటే వాళ్ళు కూడా ఒక టేబుల్ వేశారు, సేమ్ ఫిగర్స్. ఇది 2014-19 మధ్య ఎంతవరకు వచ్చింది, అలా వాళ్ళ ప్రభుత్వం అయ్యేటప్పుడు ఎంతవరకు వచ్చి ఇప్పుడు ఎంత ఉంది, ఇప్పుడున్న తలసరి ఆదాయం 2,66,240 రూపాయలు. సో సేమ్ ఫిగర్స్ ఉన్నాయి, అక్కడ ఇక్కడ పెద్ద తేడా ఏం లేదు, ఫిగర్స్ సేమ్ ఫిగర్సే ఉన్నాయి. సో ఫిగర్స్ తలసరి ఆదాయం ఒకటే ఉంది కాబట్టి జీడిపి కూడా స్టేట్ జీడిపి ఒకటే ఉంటది. సో ఆ లెక్కలో చూసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కరెక్టే కదా, ఎందుకంటే తలసరి ఆదాయం కూడా 2014-19కి 13.21% పెరిగితే 2019-24కు 9.18%కి తగ్గింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ అది కొంచెం పెరుగుతుంది. సో ఈ లెక్కలు ఒకటే కరెక్టే కదా, అంటే మీరు ఇద్దరు చూస్తున్న గణాంకాలు ఒకటే, కాకపోతే విశ్లేషించిన తీరు ఒకరికి ఒక రకంగా ఇంకొకరు ఇంకో రకంగా చెప్తున్నారు. ప్రధానమైన ఆరోపణ ఏంటి, మీ పాలనలో జీడిపి వృద్ధి రేటు తగ్గిపోయింది, ఎక్కడికి వచ్చింది 10.32%.
అవును.
దీనివల్ల రాష్ట్ర ఆదాయం నష్టపోయింది, ఎందుకంటే మీరు చేసిన అస్తవ్యస్త పరిపాలన, ఏదైతే రాష్ట్రానికి పరిశ్రమలు రానివ్వకుండా చేయటం, అలాగే పీపీఏలు పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు మీరు అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక క్యాన్సిల్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నట్టు క్యాన్సిల్ చేసి హైకోర్టు తీర్పు ద్వారా 10,000 కోట్లు ఒక యూనిట్ కూడా ఉపయోగించుకోకుండా కట్టవలసి వచ్చింది, ఒక యూనిట్ కూడా ఉపయోగించి కట్టవలసి వచ్చింది. అలాగే రాష్ట్రం యొక్క పెట్టుబడులు లేకుండా చేశారు.
ఓకే.
ఈ రకమైన అనేక అస్తవ్యస్త పరిపాలన వల్ల మీ జీడిపి వృద్ధి రేటు పడిపోయింది అంటున్నారు. అది కరెక్టే కదా, మరి ఆ లెక్కల ప్రకారం అది కరెక్టే కదా. సో ఈ రోజు మా ప్రభుత్వం అలా కాకుండా దాన్ని సిస్టమేటిక్ గా తీసుకొచ్చి అన్ని సెటరేట్ చేసి ఇప్పుడు విద్యుత్ విషయంలో కూడా వాళ్ళు ఎక్కువ ఎక్కువ రేట్లు చేశారు.
అంటే ఇక్కడ ఒకటి సార్, అంటే ఇక్కడ నాది ఒక క్వశ్చన్ మీకు ఇక్కడ సార్, ఇక్కడ ఒకటి ఎస్ సార్, ఒకటి ఇక్కడ ఓకే, ఇక్కడ ఒకటి ఏంటంటే మనకు చంద్రబాబు నాయుడు గారు నిన్న చెబుతూ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి జీడిపి కానీ జిఎస్డిపి కానీ టైమ్ సిరీస్ అనేసి ఒక డాక్యుమెంట్ ఒకటి చూపించారు.
మరి ఈ రోజు విద్యుత్ ఉత్పత్తి కానీ రేట్లు కానీ తగ్గాయి. చెప్పండి.
అందులో 2014 నుంచి 2019 వరకు మధ్య కాలంలో 13.49% గ్రోత్ రేటు మేము సాధించాం. అదే 2019 నుంచి 2024 మధ్యలో 10.32% YSR Congress party growth rate సాధించింది. దీని ద్వారా చూస్తే మనం దగ్గర దగ్గర 3 పాయింట్ చేంజ్ గ్రోత్ రేట్ తగ్గింది గతంతో పోల్చుకుంటే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నేను కరెక్ట్గా కొన్ని వాళ్ళ గణాంకాలు చెప్పడం జరిగింది.
అవును
ఇక్కడ మనం చూస్తే 2014-15లో 5.25 లక్షల కోట్లు ఉండిందనమాట మనకు వచ్చినటువంటి జిఎస్డిపి లక్షల కోట్లు అనమాట.
అవును
సో అలా చూసుకుంటే ప్రతి సంవత్సరం 2015-16లో 6 లక్షల కోట్లు, 2016-17లో 6,84,000 కోట్లు, 2017-18లో 7,86,000 కోట్లు, 2018-19 8,74,000 కోట్లు ఉంది.
అవును
సో అన్ని లక్షల కోట్లు వస్తేనే 13.49 వృద్ధి శాతం సాధిస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు 2019-20లో అంతకు ముందున్నటువంటి వృద్ధి రేటుతో పోల్చుకుంటే 9.26%, సారీ 9,26,000 కోట్లు, 2020-21లో 9,79,000 కోట్లు, 2021-22లో 11,32,000 కోట్లు, 2022-23లో 13,09,000 కోట్లు, 2023-24లో 14,22,000 కోట్లు జిఎస్డిపి అని చెప్పేసి లెక్కలు చెబుతున్నాయి. ఇక్కడేమో జిఎస్డిపికి సంబంధించినటువంటి లక్షల కోట్లు పెరుగుతూ వస్తున్నాయి, కానీ గ్రోత్ రేటు మాత్రం జగన్మోహన్ రెడ్డి హయాంలో తగ్గింది అనేది ఒక లెక్క చూపిస్తున్నారు. ఇది ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఎట్ the same time ఏంటి అంటే ఆల్ ఇండియాకి సంబంధించినటువంటి గ్రోత్ రేటు షేర్ వాల్యూ కానీ చూస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో 4.45% ఉంటే ఇప్పుడు 4.80కి పెరిగింది ఈ ఏడాది. అంటే కొత్తగా మీ కూటమి ఏర్పడిన తర్వాత అది 4.82కి ఎగబాకినటువంటి పరిస్థితి, అంటే 0.2% పెరిగినటువంటి పరిస్థితి ఉంది. సో దీన్నంతా కూడా ఈ లెక్కలన్నిటి కూడా ఏంటి అసలు ఈ గజిబిజి ఏంటి, గందరగోళం ఏంటి, వాస్తవేనంటారు ఈ లెక్కలన్నీ?
ఇవన్నీ వాస్తవేనండి. ఎందుకంటే ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే ఓవరాల్ గా స్టేట్ యొక్క రెవెన్యూ అలాగే సెంట్రల్ గవర్నమెంట్ యొక్క రెవెన్యూ మీద ఆధారపడి బడ్జెట్ చూడంటే 2014-15లో బడ్జెట్ ఎంత ఉంది మనకి? బహుశా 1,00,000 కోట్లు ఉందేమో. మరి ఈ రోజు ఎంతవరకు పెరిగి 1,00,000 కోట్లు తక్కువే ఉంది, ఈ రోజు పెరిగిపోయింది కదా. సో ఆ రకంగా గణాంకాలు చూసుకుంటా ఉండాలి. సో దాని యొక్క మెట్రిక్స్ స్టాండర్డ్ మెట్రిక్సే.
ఓకే.
ఇది మనం ఈ రోజు మాట్లాడుతుందంటే వృద్ధి రేటు గురించి మాట్లాడుతున్నాం. వృద్ధి రేటు ఎంత రేటు గురించి మాట్లాడుతున్నాం. 13.2% అనేది వృద్ధి రేటు, మరి ఎంత స్పీడ్ గా పెరిగింది, ఎంత తక్కువ పెరిగిందని. అంతేగాని ఆ లక్షల కోట్లని కాదు, వృద్ధి రేటు ఏ రకంగా పెరిగిందని. ఈ రోజు దాన్నే కంపేర్ చేసుకుంటే తెలంగాణలో 2019 కి మన వృద్ధి రేటు తెలంగాణ వృద్ధి రేటు ఒకటే ఉంది. కానీ 2024కి వచ్చేసరికి తెలంగాణ వృద్ధి రేటు పెరిగింది, మనమేమో 10.3% కే ఉండిపోయింది, వాళ్ళేమో ఇంకా పెరిగింది. దానివల్ల ఏమైంది, వాళ్ళ తలసరి ఆదాయం ఇప్పుడు ఈ రోజు 3,87,000 3.887 లక్షలకు వెళ్ళింది, మన 2.66 ఉండిపోయింది.
పర్ క్యాపిటా ఇన్కమ్ కూడా పెరిగింది. ఎస్.
సో గణాంకాలు ఎన్ని వాస్తవాలే అండి, దీని వేరేది ఏం కాదు. కథ ఏంటంటే విశ్లేషించే దృక్కోణం వేరేగా.